హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో G plus one ఒక కమర్షియల్ ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే ఉంది friends. G plus one super ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే Kakinadaకి పెద్ద మార్కెట్ అనేసి ఒక మార్కెట్ సెంటర్ ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఆ ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. కమర్షియల్గా ఈ బిల్డింగ్ చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సూపర్ సూపర్ ఫ్రెండ్స్. ఇది నూట పదిహేడు గజాల్లో అయితే ఈ ఇల్లు ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం యాభై అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ ఉన్న ఏరియాలో కోట్లలో వ్యాపారం జరుగుతుంది ఫ్రెండ్స్. కోట్లలో కోట్లలో వ్యాపారం జరుగుతుంది. అంత మంచి ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కమర్షియల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. సూపర్ అంటే సూపర్, తిరుగులేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరికైనా కమర్షియల్గా ఈ బిల్డింగు తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి కావాలి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది Kakinada పెద్ద మార్కెట్ అనే సెంటర్లో పెద్ద మార్కెట్ అనే సెంటర్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నూట పదిహేడు గజాల్లో ఉంది. కమర్షియల్గా చాలా ఉపయోగపడుతుంది. బిజినెస్ చేసుకునే వాళ్ళకి మరీ బాగా ఉపయోగపడుతుంది. అలాగే రెంటల్కి కూడా ఇంక తిరిగి లేకుండా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు ఎనభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఎనభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఎందుకంటే ఈ ఆ చెప్పే వర్త్ అక్కడ ఉంది, అయినా సరే తగ్గుతారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు యాభై అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. మంచి ఏరియాలో అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకుంటే మాత్రం కాల్ చేయండి. Please subscribe.